బాటిల్ దించకుండా తాగే డైరెక్టర్ ఇండియన్ ఇండస్ట్రీలో లేడు.
Air lift.
ఎలా కూర సన్నాసి. చూసారా డైరెక్టర్ గారు, ఎదవ సెటర్లు ఆడును. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు.
ఏం చేస్తాం చొక్క, ఇన్స్టిట్యూట్, పైగా నాగార్జున గారి రికమెండేషన్.
నోటీస్ చేశారా? మీరు ఎప్పుడు బాటిల్ ఇసిరినా పగులుద్ది.
ఊరుకోండి సార్, అదేదో టైర్ గుచ్చుకొని యాక్సిడెంట్ అయితే ఏం జరుగుద్ది?
ఎలా
రేయ్, మనం చేసిన పని వల్ల ఏదో ఒకటి జరిగితేనే కదరా మన మార్కు. ఏం చొక్కా?
అయిపోయి కొట్టను అది.
ఎవరైనా లవర్ని కలవడానికి స్ట్రగుల్ అవుతారు, నువ్వు లవర్స్ని కలపడానికి స్ట్రగుల్ అవుతున్నావు. బతికే ఉన్నావా? అమ్మో, కొంచెం ఉంటే లోయలోకి పోదు. రెంటే కరడు బండి తుక్కు తుక్కు అయిపోయింది. చూస్తే థిక్ ఫారెస్ట్ లా ఉంది. బా, ఇప్పుడు ఎలా?
అలా
దేవుడే పంపించినట్టున్నాడు. Stop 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 stop.
ఏదో టక్కేసుకుని దంగలు రాసేవాళ్ళకి పెద్ద బిల్డప్. సార్ రే చొక్కా, ఎదవ బిల్డప్ లాపి ముందు లైన్ చెప్పరా, టెన్షన్ వస్తుంది.
డైరెక్టర్ గారు
మందు కూడా ఎక్కట్లేదు.
డైరెక్టర్ గారు, నేను లోపల ఎంత స్ట్రగుల్ అవుతున్నానో మీకు తెలుసా?
ఏం తాగాలనా?
కుర్రనాయాలా. డైరెక్టర్ గారు, కత్తిలాంటి ఐడియా వచ్చింది.
చెప్పు చొక్కా, అది కత్తో సుత్తో నేను చెప్తాను, పట్టుకోరా.
ఓపెన్ చేస్తే ఒక రిచ్ హౌస్, అందులో యాభై సంవత్సరాల వయసున్న అనిల్ కపూర్ లాంటి ఓ ఫాదరు, ఇంచుమించు మాధురి దీక్షిత్ లాంటి మదరు, వాళ్లకు హృతిక్ రోషన్ లాంటి కొడుకు, అందగాడు, కాకపోతే డల్ మనిషి, ఎప్పుడు ఏదో వెతుకుతూ ఉంటాడు, అది దొరకదు. కట్ చేస్తే ఓ దీపికా పదుకొణె లాంటి హీరోయిన్, అది అసలు పడుకోదు, ఎగసాయం పిచ్చి.
ఏ
రితిక్ దీపిక ఓ ఇటుకలు బట్టి లాంటి కాలేజీలో తగులుకున్నారు. అప్పుడు చెప్పింది, మా ఊరు నాకు చాలా ఇచ్చింది, రిటర్న్ బ్యాక్ చేయకపోతే ఫ్యాట్ అయిపోతాను అని. ఆ లైను మన హీరోకి బాగా పట్టేసింది. దాంతో ఈడికి ఎగసాయం పిచ్చి పట్టుకుంది. అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పచ్చి పచ్చిగా ఉండగానే పడుకునే పట్టమని ఊరు వెళ్ళిపోయింది. దాంతో మనం డల్ అయిపోయి అట్లా సైకిల్ వేసుకుని ఆ ఊరు వెళ్ళిపోయాడు. డైరెక్టర్ గారు, ఇప్పుడు ఆ ఊర్లో ఓపెన్ చేస్తే నిష్ఠదరిద్రం విలేతాండం చేస్తూ ఈడి బేస్లో ఉంటది. అక్కడ ఓ బొమ్మన్ ఇరానీ లాంటోడు బొంగురుగొని తీసుకుని బోరుమని ఏడుస్తూ ఊరు సిచ్యువేషన్ చెప్పాడు. దాంతో రితిక్ రియాక్ట్ అయ్యి ఆ ఊరిని అడాప్ట్ చేసుకున్నాడు.
ఓహో,
అంటే దత్తత తీసుకున్నాడు డైరెక్టర్ గారు. ఇంకో చూడండి, ఆ ఊరికి కలర్లు కలరావండలు. అనిల్ కపూర్ దగ్గర నుంచి తెచ్చిన చెక్కు బుక్కుల్లోంచి చెక్కుల మీద చెక్కులు రాసి ఇచ్చేస్తుంటే ఒక బ్యూటిఫుల్ మాంటేజ్ సాంగ్. ఊరికే ఫీల్ కోసం పాడతాను, నచ్చితే పెట్టుకోండి.
పాడు చూద్దాం.
జాగో ఓ భాగ్యవన్ జా జాగో ఓ భాగ్యవన్ అని సాంగ్ అయ్యేసరికి ఊళ్ళో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులందరికీ దేవుడు అయిపోయాడు. ఫాదర్ ప్రౌడ్ గా ఫీల్ అయ్యాడు. తర్వాత విలన్స్ ఎలా రౌండ్ ఆఫ్ చేసాడు, హీరోయిన్ ఎలా పెళ్లి చేసుకున్నాడు అన్నది లేను. మంచి మజ్జిగానంలో ఉంది కదండి డైరెక్టర్ గారు.
నీ పిండా కూడా ఉందిరా.
ఏమైంది సార్?
నాకు కావాల్సింది మజ్జిగన్నం కాదు, దమ్ బిర్యానీ. అయినా ఏముందిరా నువ్వు చెప్పిన కథలో? ఆల్ ఫాదర్ చెక్కులు ఎత్తనవడం ఏంటి? పైగా సైకిల్ వేసుకుని వెళ్ళిపోవడం ఏంట్రా సిటీ నుంచి అంత దూరం? ఎప్పుడు వెళ్తాడు? ఆ హీరోయిన్ ఏంట్రా ఫ్యాట్ అయిపోతావు అనుకుంటే జిమ్ముకి వెళ్ళాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళాలా? ఈ కథ ఏ హీరో చేయడు, ఒకవేళ చేసినా డిజాస్టర్ అవుద్ది.
సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిండు, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అది ఆయన జడ్జిమెంట్.
ఏంట్రా
మీరు సినిమాలు చూడరని ఆయన శ్రీమంతుడు స్టోరీ చెప్పిండు మీకు.
అమ్మ దొంగ.
కావాలంటే చూడండి, ట్యూన్ కూడా సేమ్.
ఎరా చొక్కా.
గాడ్ ప్రామిస్ డైరెక్టర్ గారు, నా ఫస్ట్ డైరెక్షన్ కోసం రాసుకున్న కదా. కావాలంటే శ్రీమంతుడు ప్రొడ్యూసర్ మీద కేసేద్దాం సార్.
కేసు వేసినా కేసు బీర్లు వేసినా ఉపయోగం లేదు సార్. కంఫర్ట్స్ ఎక్కువైతే కథలు రావండి. కడుపు మండాలి సార్, జనాల్లో తిరగాలి సార్. అప్పుడే క్యారెక్టర్లు తగులుతాయి, కథలు పుడతాయి.
నర్మే అడుక్కు తినే ఎదవా. ఇప్పుడు మేము ఇద్దరం జనాల్లో తిరగాల?
తిరగాలి.
డైరెక్టర్ గారు సార్.
వాడు చెప్పిందే కరెక్ట్. ఆడియన్స్ పల్స్ పట్టుకోవాలంటే మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
Correct sir.
బస్సుల్లో తిరగాలి, బస్ స్టాండ్లో తినాలి. రే ప్రణీత్, మన వాళ్ళందరినీ ప్యాకప్ చేసుకుని గరుడు హిల్ వచ్చామని చెప్పు.
సార్ okay sir, అలాగే సార్.
మనం బస్సులో వెళ్దాం.
ఓకే డైరెక్టర్ గారు, మనం అక్కడ కలుద్దాం.
రే చొక్కా, ప్యాంటు చిరుగుద్ది.
సార్
ఆల్రెడీ జరిగింది.
Stop stop, Director గారు ఎక్కుతారు.
Please stop.
చూసారా డైరెక్టర్ గారు రెస్పెక్ట్? కర్ణాటక డిస్ట్రిబ్యూటర్ మన క్రేజ్ గురించి చెప్తే ఏంటో అనుకున్నాం, ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాం. మనం చేసిన సినిమాలు అలాంటి మరి చూస్తుంటే స్టాండింగ్ ఓవేషన్ లో ఉంది.
చూసారుగా మీ క్రేజు.
ఎలా డైరెక్టర్ గారు, ఈ బస్సులో వెళ్తే కథ కాదు కలరా వచ్చేలా ఉంది.
తప్పదురా, తట్టుకోవాలి.
బాబు తమ్ముడు, మా డైరెక్టర్ గారు గాలి ఆటలేదు, మీరు ఇక్కడికి వచ్చేయండి, మేము అక్కడికి వచ్చేస్తాం.
ఉండండి.
గాలి అడపచ్చి చచ్చిపోండి.
ఏంటయ్యా రెస్పెక్ట్ లేకుండా మాటలు? మేమంటే ఏదో పర్పస్ మీదే బస్సు ఎక్కాం. చూడటానికి బాగానే ఉన్నారుగా, మీరెందుకు ఎక్కారు ఈ కొండ బస్సు?
ఎవడో తాగుబోతుందో రోడ్డు మీద బీరు బాటలు పడేస్తే మా కారుకి యాక్సిడెంట్ అయ్యి బస్సు ఎక్కాల్సి వచ్చింది.
డైరెక్టర్ గారు, మీ బీర్ బాటిల్ ఎఫెక్ట్. ఏసీ బండ్లు రావాల్సిన వాళ్ళు ఫుట్ బోర్డు మీద వచ్చారు.
ఇదెవర్రా ఈ పెట్టేంటి, గొడవ ఏంటి?
సార్ మీ బీర్ బాటిల్ ఎఫెక్ట్.
అయ్యి బాబు, వీళ్ళు అందరికీ ఎక్కితే చచ్చిపోతాం డైరెక్టర్ గారు.
తప్పదండి,
వాళ్ళు ఇవన్నీ సంతకు తీసుకెళ్ళి అమ్ముకుంటేనే వారం అంతా బతుకుతారు.
వాళ్ళు బతకడం కోసం మమ్మల్ని చంపేస్తావా?
ఏం చెప్పేది కరెక్టే. ఇంతమంది ఎక్కితే ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఇవన్నీ అమ్మితే ఎంత వస్తుంది?
ఓ పాతిక ముప్పై వేలు వస్తాయండి.
ఈ యాభై వేలు తీసుకుని అందరికి పంచేయండి.
డైరెక్టర్ గారు చిన్న సైజ్ శ్రీమంతుల్లో ఉన్నాడు.
మిస్టర్, నీ పేరేంటి?
ఆడి పేరు దీనికి ఎందుకు?
నిన్నే, నీ పేరేంటి?
పిచ్చయ్య నాయుడు.
ఏంటి?
పిచ్చయ్య నాయుడు.
ఇలాంటి పేరు ఎవరైనా పెట్టుకుంటారా?
పేర్లు మనం పెట్టుకోం, పేరెంట్స్ పెడతారు. నాకు మా తాత పెట్టాడు.
నాకు ఇలాంటి పేరు పెడితే నూతిలో దూకేసేదాన్ని. ఇంతకీ మీ పేరేంటి?
డైరెక్టర్ గారి పేరు తెలీదా?
తెలియకే అడిగింది.
లక్ష్మీ తులసి.
లక్ష్మీ తులసి.
ఆడారోళ్ళలాగా ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారేంటి? నాకు మగాడి పేరు పెడితే కొండ మీద నుంచి దూకేసేదాన్ని.
అబ్బాయ్,
మీ పవరాలకి వెళ్దాం, వదిలేండి.
ఇంతకే నీ పేరేంటో?
నాది చాలా మంచి పేరు, అందమైన పేరు, అర్థవంతమైన పేరు,
అబ్బో ఆహా.
మా చొక్కాగాళ్ళగా బిల్డప్ లాపేసి పేరేంటో చెప్పు.
చంద్రముఖి. ఏ భలే అంటున్నారే, మళ్ళీ అనండి, మళ్ళీ అనండి.
ఈడేదో కొత్తగా కనిపెట్టినట్టు రియాక్ట్ అవుతావేంటి? చంద్రముఖి సినిమా చూడలేదా?
నా పేరు మీద సినిమా కూడా తీసారా?
చంద్రముఖే చూడలేదంటే మన సినిమాలు అసలు సమస్యనే లేదు సార్.
ఆకలేస్తుందా? ఏమైనా తింటావా?
డైరెక్టర్ గారు మిమ్మల్ని.
కుక్కని.
డైరెక్టర్ గారు మిమ్మల్ని చూస్తుంది, చూసారా?
చూశాను.
ఏంటి మరి?
ఏముంది, బాగుందిగా.
అర్థమైంది.
ఎక్కడికి?
Hi Sam, how are you?
Fine sir, where are you?
Just change కోసం మన టీంతో బస్సులో వెళ్తున్నాను.
ఈ సినిమాలో నేనేగా?
లేదురా, ఈసారి కొత్త వాళ్ళతో వెళ్దాం అనుకుంటున్నాను. పైగా నీకు మ్యారేజ్ ఫిక్స్ అయిందిగా. ఇప్పుడే బస్సులో ఒక అమ్మాయిని చూశాను. She looking really good. ఆ అమ్మాయి ఒప్పుకుంటే ఆ అమ్మాయి హీరోయిన్.
కనీసం సెకండ్ హీరోయిన్ గానే చేస్తాను. మీ సినిమాలో నేను ఉండాలి. Present mind.
సరే చూద్దాంరా, బాయ్.
బాయ్.
మీరు ఎవరితో మాట్లాడారు?
సమంతతో.
సమంత ఎవరు?
సమంత ఎవరా? తనకు తెలిస్తే ఎంత ఫీల్ అవుద్ది. నీకు సమంత తెలీదా?
తెలీదు. ఆమె ఇందులో ఉంటుందా?
చైతుతో ఉంటది.
మరి ఇందులోంచి ఎలా మాట్లాడారు?
సెల్ ఫోన్ లో మాట్లాడితే అంత షాక్ అవుతావేంటి?
సెల్ ఫోన్ అంటే ఏంటి?
నీకు సెల్ ఫోన్ తెలీదా?
తెలీదు.
ఓరి బాబు, ఒరే ఇక నా వల్ల కాదు కానీ కలిపే.
సరే సార్.
ఎంతసేపు రా?
సార్
తీసుకోండి.
అవేంటి?
కొబ్బరి నీళ్ళు.
నాకు చాలా ఇష్టం.
మొత్తం తాగేసేలా ఉంది. ఎంత కలిపావురా?
కొబ్బరి నీళ్ళు చాలా బాగున్నాయి.
బాగుంటాయి బాగుంటాయి.
అబ్బా.
అయ్యి బాబు, వాటర్ పైన తాగేసిందిరా.
సినిమా ఫీల్డ్కి రాకపోతే కన్నాలు వేసుకునేవాడేమో.
డైరెక్టర్ గారు, ఇందాక అమ్మాయి మిమ్మల్ని చూస్తూ ఏదో రాసిందండి. లవ్ లెటర్ ఏమో.
తీరా చూద్దాం.
అందరికీ సాయం చేసే నైజం.
తిప్పు.
డైరెక్టర్ గారు మీ ఫోటో. ఈయన అచ్చం చచ్చిపోయిన మా పెద పెదనాల్లో ఉన్నాడు.
డైరెక్టర్ గారు పెదనాన్న కాదంట, పెద్ద పెదనాన్న అంట.
పెట్టారా? వచ్చేస్తున్నారు.
దరిద్ర కొట్టేది అనవసరంగా డైరెక్టర్ గారు మూడా పోయింది పాపం.
అందరూ వచ్చేసారు. Right right.
ఒక్క నిమిషం, చంద్రముఖి ఎక్కడ?
తాగేసి వినీత్ గడి కోసం పోయి ఉంటది. అదే ఇందా కొబ్బరి నీళ్ళు అనుకుని ఓడక తాగేసింది.
చంద్రముఖి, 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 చంద్రముఖి ఎక్కడున్నావు?